ఉసిరికాయలు, పచ్చి ఉసిరికాయలు ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. చాలామంది దీన్ని ఊరగాయ చేసుకొని తింటూ ఉంటారు. ఊరగాయ కూడా మంచిదే, కానీ ఊరగాయకి బీపీ ఉన్న వాళ్ళు ఊరగాయ తినలేరు కదా, ఎందుకంటే దాంట్లో ఉప్పు ఎక్కువ వేస్తారు. కానీ పచ్చివి తినడం వల్ల దీంట్లో చాలా పోషకాలు ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎలా తినాలా? రోజుకు ఒక రెండు మంచి డైజెషన్ అవుతుంది. పొట్ట, ముఖ్యంగా పొట్టలో ఉండే కొవ్వు చాలా బాగా తగ్గిపోతుంది ఈ పచ్చి ఉసిరికాయలు తినడం వల్ల. వీలైతే మీరు కూడా ప్రయత్నం చేయండి. ఓకే, కొన్ని కాయలు కూడా పీకుతాను చూడండి. అబ్బో చాలా బాగా ఉన్నాయి ఈ చెట్లో కాయలు, కుప్పలు కుప్పలు కాసినాయి అనుకో, మామూలుగా కాదు. మీకు కాయలు పీకే చూపిస్తా చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, మామూలుగా లేవు. పీకుతా అంటే వస్తున్నాయి. అంటే ఈ సంవత్సరం ఈ చెట్టు బాగా కాపు కాసింది, కుప్పలు కుప్పలు కాసింది అనుకో. ఇదో చూడు, ఇట్లా పీకుతా అంటే ఉన్నాయి కావాల్సినన్ని, మామూలుగా లేవు. మళ్ళా కింద పడిన తర్వాత ఏరుకుంటానులే. చూడన్నీ పీకేసేస్తే ఇద్దో ఇట్లా చూడు, ఇట్లా చూడు, ఇట్లా చూడు అంటే ఎట్లున్నాయి ఇట్లా అద్దో చూడు. కుప్పలు కుప్పలు ఉన్నాయి. ఇద్దో ఇగ్గో ఇక్కడ ఇంకా చూడు ఎట్లున్నాయి చూడు, మామూలుగా లేవు. చూస్తాడారా అంత ఉన్నాయి. ఇదో పీకేస్తా, అన్ని కింద పడిన తర్వాత మళ్ళా ఏరుకుందాం. మా ఫ్రెండ్ ఉన్నాడు అల్లబక్ష అని, వాళ్ళ చేను దగ్గర ఈ చెట్లు వేసినారనమాట. అందుకని అతను పర్మిషన్ తీసుకొని నేను ఈ కాయలన్నీ కోసుకుంటాను. ఇదో ఇంకా ఉన్నాయి చూడండి, పీకుతా అంటే వస్తాయి, పీకుతా అంటే వస్తాయి కాయలు, మామూలుగా లేవు. చూడండి, చెట్టు కాయలు ఎంతో మధురంగా ఉంటాయి. మధురం అంటే మధురం అనుకోకండి, కొంచెం జిగురు జిగురుగా వగరు వగరుగా ఉంటాయి. కానీ పచ్చికాయలు తినడం చాలా మంచిది.
సరే, ఇంకొన్ని కాయలు చెట్టు పైన ఉన్నాయి, చెట్టు పైకి పీకి మళ్ళా వస్తా. బాయ్.